జై శ్రీరామ్. సమస్త భక్త బృందం తెలియజేయనిదేమనగా, ఇక్కడ శ్రీ సీతారామాలయం కోరుట్లలో శివ పంచాయతనము నిర్మాణం జరుగుతుంది. అందులో శివ పంచాయతనము, తర్వాత అష్టముఖ గండభేరుండ నారసింహస్వామి మరియు వారాహి మాత, కాలభైరవుడు, ఆంజనేయ స్వామి, ఈ విగ్రహాలన్నీ కూడా అందులో నవగ్రహాలు ఇవన్నీ కూడా ఒకే ప్రిమిసెస్లో ఒకే స్థలంలో పెట్టడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా భక్తులు గ్రహించి ఇతోధికంగా వచ్చి దర్శనం చేసుకొని మీరందరూ కూడా కృపకు పాత్రలు కావాలని, మీ కుటుంబము, మీ గ్రామము, మన దేశము సర్వతో ముఖాభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాలి. మళ్ళీ ఒక చిన్న ముఖ్యమైన విషయం ఏంటంటే, 1,00,000 శివలింగాలను, మట్టి లింగాలను తయారు చేయడం జరుగుతుంది. అందులో కూడా మీరు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ పేరు పేరున ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ నిల్సే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. భగవద్బాంధవులారా, మన కోరుట్ల పట్టణంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ సీతారామ దేవాలయం నందు శివ పంచాయతన సమేత శ్రీ అష్టముఖ గండభైరుండ లక్ష్మీనరసింహస్వామి, శ్రీ వారాహిమాత కాలభైరవ దేవాలయం మరియు శ్రీ సింధూర ఆంజనేయ స్వామి దేవాలయం మరియు నవగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరగబడుతుంది. కాబట్టి ఇటు ఈ దేవాలయంలో అత్యంత వైభవపేతంగా మన భారతదేశంలోనే ఏకైక దేవాలయం శ్రీ అష్టముఖ గండ భైరుండ లక్ష్మీనరసింహస్వామి మరియు వారాహిమాత. ఇటు ఈ వారాహిమాత దేవాలయం ఓన్లీ ప్రతి నెల అమావాస్య రోజు మాత్రమే అమ్మవారి దర్శనం ఉంటుంది. ఇటు ఈ కార్యక్రమం వైభవపేతంగా జరుగుతుంది. కాబట్టి ఈ శివ పంచాయతన దేవాలయంలో 1,00,001 లింగాలు పార్థివ లింగార్చన చేయబడి అందులో ప్రతిష్ఠించబడుతుంది. కాబట్టి భగవద్బాంధవులంతా కూడా 1వ తారీఖు వరకు ఎవరైనా భక్తులు ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి మన దేవాలయానికి వచ్చి పార్థివ లింగార్చనలు చేయడం జరుగుతుంది. కాబట్టి భగవద్బాంధవులంతా కూడా ఒకసారి ఒక లింగానికి నీళ్లు పోస్తే మన దేవాలయంలో 1,00,001 లింగానికి పోసినటువంటి ఫలితం వస్తుంది. చాలా విశేష విశేషమైనటువంటి దేవాలయాలు మన కోరుట్ల రామాలయంలో ప్రతిష్ఠింప జరుగుతుంది. కాబట్టి భగవద్బాంధవులంతా కూడా ధన రూపేణ, ధాన్య రూపేణ, వస్తు రూపేణ, సేవా రూపేణ ఇచ్చేటువంటి వాళ్ళంతా కూడా మన దేవాలయానికి వచ్చి ఇటు ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. భగవద్బాంధవులంతా కూడా ఈ క్రింది ఉన్నటువంటి నెంబర్లకి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఎలాంటి సేవలైనా కూడా వినియోగించాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రాజా రామచంద్ర భగవానికి
జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బోలో శ్రీ ఆంజనేయ స్వామికి బోలో శ్రీ ఓం నమః శివాయకి.
జై. జై.